హీరోలు చాలామంది అడిగారనమాట, మీకు అమరావతి దగ్గర భారీ ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టబోతున్నారు, ఆ విషయం తెలియదా అని. నేను అసలు ఆ విగ్రహం గురించి ఈ కొన్ని కొన్ని పత్రికల్లో తప్పితే, సోషల్ మీడియాలో చూడటం తప్పితే నిజంగా నాకైతే తెలియదు. అంటే కొంతమంది కళ్ళు తెరిచి చూడు, మీకు అక్కడ విగ్రహాలు పెట్టబోతున్నారు, జీవో కూడా ఇచ్చారు, అది ఇది అన్నారు. ఓకే ఫైన్, ప్రతిదీ అందరికీ తెలియాలని లేదు, తెలియకూడదనే లేదు. ముఖ్యంగా ఈ భారీ ఎన్టీఆర్ విగ్రహం అంటే అత్యంత పొడవైన విగ్రహం, ఎత్తైన విగ్రహం అనుకోండి, పెడుతున్నారు విత్ పబ్లిక్ మనీ అన్నప్పుడు మీరేమీ అంత కంగారు పడక్కర్లేదు. సోషల్ యాక్టివిస్టు రెడీగా ఉంటారు ఇలాంటి వాటి మీద పిటిషన్లు వేయటానికి. నేను ఇచ్చే అప్డేట్ ఏంటంటే దానికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిలు ఒక సోమవారం ఒక తీర్పు ఇచ్చారు. చీఫ్ జస్టిస్ రామ్నాథ్ గారు, ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు, వీళ్ళు ఏమని తీర్పిచ్చారంటే, పబ్లిక్ మనీతో మీ పార్టీల తాలూకు లీడర్లు, అంటే పార్టీల తాలూకు మాజీ లీడర్లు, అంటే చనిపోయిన వారు కావచ్చు, బతుకున్న వాళ్ళకైతే జనరల్గా పెట్టరు, ఆ విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి తీర్పిచ్చింది. ఇది చాలు కదా ఇక్కడ పెట్టబోయే విగ్రహాలను అడ్డుకోవడానికి, ఈ తీర్పు చాలు కదా. ఇంకొకటి, మేము ఆల్రెడీ ఒక 30 లక్షలు ఖర్చు కూడా పెట్టేసాం దీని మీద, ఈ దశలో మీరు అడ్డుకోవటానికి కుదరదు యువరానెట్ అని కూడా లాయర్ గారు, విల్సన్ అనుకుంటా ఆయన పేరు, వాదించారు. అయినా కూడా బాబు నేను ఆ డీటెయిల్స్లోకి పోదలుచుకోలేదు, పబ్లిక్ మనీని ఖర్చు పెట్టి పబ్లిక్ ప్లేసుల్లో మీ లీడర్ల విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు అని బెంచ్ అభిప్రాయపడింది. తీర్పు కూడా ఇచ్చేసింది. ఇలా తీర్పు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, మద్రాస్ హైకోర్టు ఆల్రెడీ ఈ ఏదో ఒక పార్క్ దగ్గర, ఆర్చ్ దగ్గర కరుణానిధి గారి విగ్రహాన్ని స్టాలిన్ గారు పెట్టాలని చెప్పేసి నిర్ణయించారు. దాన్ని అడ్డుకుంటూ ఒక పిటిషన్ దాఖలైంది మద్రాస్ హైకోర్టులో. దాన్ని అడ్డుకున్న సందర్భంలో మద్రాస్ హైకోర్టులో ఆ పిటిషన్ వేసినప్పుడు మద్రాస్ హైకోర్టు కూడా నిజమే, పబ్లిక్ ప్రదేశాల్లో ఇలాంటి విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు, అది కూడా ప్రజల ఖర్చుతో, మీ పార్టీ లీడర్లని గ్లోరిఫై చేయడానికి కాదు అనే అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. దాన్ని తమిళనాడు ప్రభుత్వం వ్యతిరేకించి ఆ తీర్పుకి అప్పీల్కి వెళ్ళింది సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టులో ఈ తీర్పు వచ్చింది. సో ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఏ రాష్ట్రంలో కానీ వాళ్ళ వాళ్ళ లీడర్లని, ఇప్పుడు ఎన్టీఆర్ అంటే వాళ్ళ లీడర్ కదా, టీడీపీ లీడర్ కదా, టీడీపీ ప్రభుత్వం లేదంటే కూటమి ప్రభుత్వం ఇక్కడ మేము ఒక విగ్రహం పెట్టబోతున్నాం అంటే జీవో ఇస్తుంది, ఖర్చు కూడా శాంక్షన్ కూడా చేయొచ్చు, బిల్లులు కూడా తయారవ్వచ్చు. కానీ పబ్లిక్ ప్లేసుల్లో పబ్లిక్ మనీతో, ఇది ప్రభుత్వమే పెడుతుంది కాబట్టి ఆ విగ్రహ అంటే జీవో ఇచ్చింది గవర్నమెంటే కాబట్టి, వేరే వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి ప్రభుత్వ ఖర్చుతోనే అనుకోవాలి మనం. దాని మీద పిల్ దాఖలైతే వచ్చే తీర్పు ఇలానే ఉంటుంది, ఈ తీర్పునే ఉటంకిస్తారు. పైగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి విరుద్ధంగా ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు అని మన సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఖమ్మంలో అడ్డుకున్నారు. అలానే పల్నాడులో ఒకచోట రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఇంకా ముసుగు తొలగల. ఏది అప్పట్లో ఈ రెడ్డి కాలేజ్ ఆపోజిట్ నరసరావుపేటలో అప్పట్లో ఎలక్షన్ కోడ్ వచ్చిందని ముసుగేశారు కోడ్. ఎందుకు అంటే దీనికి. మరి దానికి వర్తించినటువంటి రూల్స్ మిగిలిన విగ్రహాలకు మాత్రం ఎందుకు వర్తించవు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం అంటే అది వేరు, ఏ పార్టీకి చెందలేదు కాబట్టి మనం బతికిపోయాం. చాలా ఎత్తున నిలబెట్టారు కదా, నిలబెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు తీర్పు ఇచ్చారు, మీరు మాకు విగ్రహాలు కాదు పెట్టాల్సిందే అని చెప్పి. ఫైన్, ఆ తీర్పు ఎలా ఇచ్చినా కూడా ఆయన చేసిన పనుల్లో విగ్రహం అంబేద్కర్ స్టాచ్యూ కూడా నిలబడిపోద్ది. ఎవడైనా లైట్లు వేయాల్సిందే అక్కడ. లైట్లు వేసిన తర్వాత అది ఎవరు కట్టారు, ఎవరు పెట్టారు ఆ విగ్రహం అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాల్సిందే. ఆయన పార్టీ కాదు కదా, అయినా కూడా పెట్టారు కదా. ఇప్పుడు దాన్ని మించవచ్చు, దానిలో సగం పెట్టవచ్చు, లేదంటే అంతకన్నా ఎత్తు పెట్టవచ్చు. ఎన్టీఆర్ గారి విగ్రహం పెడతారు. ఎన్టీఆర్ గారిని ఒక పార్టీనికో ఒక కులానికో ఆపాదిస్తే ఊరుకో మేము, ఆయన దేశస్థాయి నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు, మా ఆరాధ్య దైవం అంటారా? ఇది మాటల్లో చెప్పినంత ఈజీ కాదు దాన్ని ప్రూవ్ చేయటం. ప్రభుత్వం తరపున ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టాలి అంటే జీవో ఇస్తారు, జీవో ఇచ్చారు అని చెప్తున్నారు కొంతమంది. సో మరి ఆ విగ్రహము ఏర్పాటుని సింపుల్గా ఒక చిన్న పిల్లుతోనే ఆపుతారు, అంతే కదా. పోనీ చారిటబుల్ ట్రస్టుల ద్వారా విరాళాలు సేకరించి పెట్టారా అంటే కిటుకు చెప్తున్నా అంతే నేను. దాన్ని అడ్డుకోవడానికి వీలు ఉండదు, ఎందుకంటే అది ప్రభుత్వం ఖర్చు కూడా కాదు కదా, వాళ్ళందరూ విరాళాలు సేకరించుకొని ఇక్కడ పెడుతున్నారు కదా అని. అక్కడ వచ్చే అభ్యంతరం ఏంటంటే అప్పుడు పబ్లిక్ ప్లేస్లో పెడుతున్నారు సార్, ఇలా పెట్టుకుంటూ పోతే ఇంకా చాలా విగ్రహాలు తయారవుతాయి. మేబీ ఖమ్మంలో కృష్ణగారి విగ్రహానికి అడ్డంకులు లేకుండా ఉండటానికి నేను చెప్పిన మొదటి రీజన్ విరాళాలు సేకరించి కట్టుకున్నాను, పబ్లిక్ మనీ కాదు అది, అంటే ప్రభుత్వం మనీ కాదు, రియల్ పీపుల్ మనీ కాబట్టి. దానికి చెప్పే అభ్యంతరం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ పెట్టలేదు కృష్ణ గారి విగ్రహం, ఓ పక్కనే పెట్టారు. సో దానికి దీనికి సంబంధం లేకపోయినా విగ్రహాల ఏర్పాటులో లీగల్ ప్రొసీజర్స్, కోర్టులకు వెళ్తే ఏం జరుగుతుంది అనే దాన్ని చెప్పడం. ఇప్పుడు మరి అమరావతిలో ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు కుదురుతుందా? ఈ తీర్పుని బట్టి మీరే చెప్పండి, మీరే నిర్ణయం తీసుకోండి. బాయ్.